AnnamayyaKeerthana. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కుమ్మర దాసుడైన కురువరతి నంబి, కుమ్మర దాసుడైన కురువరతి నంబి, ఇమ్మన్న వరములలెల్ల నిచ్చినవాడు, ఇమ్మన్న వరములలెల్ల నిచ్చినవాడు, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంజక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. అచ్చపు వేడుకతో అనంతలు వారికి ముచ్చలి వెట్టికి మమ్ము మోచినవాడు, మచ్చిక దొలక తిరుమల నంబి తోడుత నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు, నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కంచిలో నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు, కంచిలో నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు, ఎంచానెక్కుడైన వెంకటేశుడు, ఎంచానెక్కుడైన వెంకటేశుడు, మనలకు మంచివాడై కరుణ పాలించినాడు, మనలకు మంచివాడై కరుణ పాలించినాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కొరకై బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much.